బాలయ్య బాబు గారు అయితే యాక్షన్ సీన్లు అయితే ఇచ్చి పాడేశారు, కానీ సినిమా ఎందుకో వెనకబడింది. బోయపాటి గారు అలాగే బాలయ్య బాబు గారు కాంబినేషన్ అయితే ఎర్రగా తీసేశారనమాట, కానీ సినిమా ఎందుకో వెనకబడింది. తమన్ గారు అయితే BGM చించి పాడేశారు, కానీ సినిమా ఎందుకో వెనకబడింది. వై ఎందుకు వెనకబడింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం అనమాట. ఇంకా ల్యాగ్ లేకుండా రివ్యూలోకి వెళ్ళిపోయే ముందు అయితే ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఈ వీడియోకి అయితే ఒక లైక్ అయితే కొట్టేసేయండి. మీరు లైక్ కొట్టడం వల్ల ఒక పది మందికి అయితే ఈ వీడియో అయితే రికమెండ్ అవుతుంది అనమాట. ఇక రివ్యూలోకి వెళ్ళిపోతే బాలయ్య బాబు గారు బోయపాటి గారు కాంబినేషన్ అంటేనే లాజిక్ లెస్ అనమాట. లాజిక్ లెస్ గా అయితే మనం అయితే మూవీకి వెళ్ళి చూడాలన్నమాట. మూవీ అయితే ఫ్యాన్స్ కి అయితే ఫుల్ మీల్స్ అయితే పడుతుంది అనమాట. అలాగే నార్మల్ ఆడియన్స్ కూడా నచ్చుతుంది, ఎందుకంటే కొన్ని సెంటిమెంట్ సీన్స్ అయితే ఉన్నాయన్నమాట. అలాగే హైందవ ధర్మం అంటే హిందూస్కి అయితే ఇంకా బాగా ఎక్కే ఛాన్స్ అయితే ఉంది మూవీ అయితే మాత్రం. ఈ మూవీకి సంబంధించి స్టోరీ చెప్పాలంటే స్టోరీ పెద్దగా ఏమీ లేదనమాట. ఎందుకంటే బాలయ్య బాబు గారు అలాగే బోయపాటి గారి మూవీస్కి అయితే మనం అయితే స్టోరీస్ అయితే ఎక్స్పెక్ట్ చేయకూడదు. Only action scenes, mass scenes వీటినే ఎక్స్పెక్ట్ చేయాలన్నమాట. ఇక స్టోరీ గురించి మాట్లాడుకోవాలంటే ఓన్లీ హైందవ ధర్మం గురించే ఈ మూవీ తీసినట్టయితే నాకు అనిపించింది అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ BGM గురించి అయితే మాట్లాడుకోవాలి. నేనైతే ఫుల్ ఎక్స్పెక్టేషన్ మీద వెళ్ళాను BGM గురించి అయితే. BGM బాగుంది ఓకే, కానీ అఖండ పార్ట్ వన్ కంటే తాండవానికి అయితే చాలా తక్కువగానే కొట్టారని చెప్పుకోవాలి. ఎంతసేపు బాక్సులు గుద్దడమే కానీ ఒక క్లారిటీ అనేది లేదు BGM అయితే. నాకు తెలిసి అయితే ఓకే, మ్యూజిక్ అయితే ఓకే ఓకేగా ఉంది. లేకపోతే ఫస్ట్ హాఫ్ మూవీ గురించి మాట్లాడుకుంటే ఫస్ట్ హాఫ్ అయితే కొంచెం ల్యాగ్ చేసి కొంచెం బోర్ కొట్టించారని చెప్పాలి. మాట్లాడితే పెద్ద పెద్ద సూక్తులు, పెద్ద పెద్ద సూత్రాలు ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ కంటిన్యూగా మాట్లాడుతూనే ఉంటారనమాట. ఇంకా ఇదంతా వదిలేస్తే ప్రీ ఇంటర్వల్ సీక్వెల్ అనమాట. హైప్ ఫుల్ హైప్ మామూలుగా లేదు, గూస్ బంప్స్ వచ్చినాయి అనమాట. Pre interval scene last twenty minutes అయితే అసలు ఎరగా తీసేశారు. నాకైతే బాలయ్య బోయపాటి ఎందుకు ఇలాగా అందరూ అనుకుంటారు అనుకుంటాను, కానీ ఈ ట్వంటీ మినిట్స్ చూస్తే అసలు చాలు మూవీ మొత్తానికి ట్వంటీ మినిట్స్ యాక్షన్ సీన్ అయితే ఇరగ తీసేశారనమాట. నెక్స్ట్ అక్కడి నుంచి అయితే స్టార్ట్ అవుద్ది అనమాట. బాలయ్య బాబు గారు అసలు ఎలా అంటే అసలు మామూలుగా ఉండదు సెకండ్ హాఫ్ నుంచి. ఆ సెకండ్ హాఫ్లో అయితే ఆంజనేయ స్వామిది ఒక ఫైట్ అయితే ఉంటుంది అనమాట. అది పీక్స్లో ఉంటుంది. నిజంగా ఆడియన్స్ అందరికీ గూస్ బంప్స్ వస్తాయి. ఇంకా క్లైమాక్స్కి వస్తే శివుడికి సంబంధించి ఒక సీన్ అయితే ఉంటుంది అనమాట. అవి అయితే చాలా నాకు బాగా నచ్చినాయి అనమాట. హిందూ ధర్మంకి సంబంధించి చాలా కొంచెం అట్రాక్ట్ అవుతాం, బాగా కనెక్ట్ అవుతాం అనమాట. ఇంకోటి ఏంటి ఈ మూవీకి సంబంధించిన మైనస్ ఏంటంటే చిన్న బాలకృష్ణ గారు చాలా తక్కువగా కనిపిస్తారనమాట. అలాగే ఆది పినిశెట్టి గారికి అయితే అంత ఇంపాక్ట్ క్యారెక్టర్ అయితే ఇవ్వలేదని అయితే నాకు అనిపించింది అనమాట. అంత పోటా పోటీగా ఉండదు. అలాగే ఆ విజువల్స్ కూడా ఏదో అరేంజ్ చేసినట్టుంది కానీ చూడటానికి రియలిస్టిక్గా లేవు. అలాగే సంయుక్త మీనన్ గారిది అయితే అంత క్యామియో అయితే దీనిలో అయితే లేదనమాట. నెక్స్ట్ ఎవరిదైనా మంచిగా యాక్టింగ్ చేశారని చెప్పుకోవాలంటే ఈ ఇందులో పాప ఉంటుంది అనమాట. ఆ పాపదనమాట చాలా బాగా యాక్టింగ్ చేశారు. ఆవిడది ఒకటి చాలా బాగా నచ్చింది నాకైతే. మరి అన్నీ బాగున్నాయి, ఎందుకు ఈ మూవీ వెనకబడింది అంటే రియల్ లైఫ్లో అయినా సరే సినిమాలో అయినా సరే ఒక లైన్ అనేది ఉంటుంది అనమాట. ఈ లైన్ వరకే ఉంటుంది, ఎవరికైనా ఆ లైన్ దాటకూడదు అని చెప్పి మీరు అనుకోవచ్చు బాలయ్య బోయపాటి ఆ లైన్స్ క్రాస్ చేసే వెళ్తారని చెప్పి. కానీ ఎంత క్రాస్ చేసినా క్రాస్ చేసినా సరే ఎంతో కొంత మనం కూడా మనుషులమే కదా, అంటే రిసీవ్ చేసుకోవడానికి కొంచెం కష్టంగా ఉంటుంది కొన్ని సీన్లు అయితే సినిమాలో అయితే. ఇంకోటి ఏంటంటే ఓకే పవర్స్ ఉంటాయి, సో సూపర్ పవర్స్ ఉంటాయి, సూపర్ పవర్స్ ఉన్నా కానీ ఎందుకో నేను అంత మాస్ యాక్షన్ అనేది నేను యాక్సెప్ట్ చేయలేకపోయాను అనమాట. ఇప్పుడు అఖండ ఉంది, అఖండ మూవీలో పవర్స్ ఏమి ఉండకపోవచ్చు, కానీ అది ఒక రియలిస్టిక్గా ఉంటుంది. అంటే ఒక అఘోరా ఆ పర్సనాలిటీకి కొడుతున్నా ఇసిరేస్తున్నా సరే అది ఒక యూనిక్గా ఉంటుంది అనమాట, అంటే యాక్సెప్ట్ చేయగలము. కానీ ఈ మూవీలో మాత్రం కొన్ని కొన్ని సీన్లు అయితే అసలు యాక్సెప్ట్ చేయలేకపోయాము. అది ఒకటి BGM కూడా నేను బాగా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేసిన ఎక్స్పెక్టేషన్ చేశాను తమన్ గారి మీద అయితే, కానీ నాకు లో ఎక్స్పెక్టేషన్స్ అయితే నేనైతే బయటకు వచ్చాను అనమాట. ఓవరాల్గా మూవీ అయితే బాగుంది, అంటే బ్లాక్ బస్టర్ కాదు కానీ ఓకే యావరేజ్ are hit, ఈ రెండిట్లో ఏదైనా ఇవ్వచ్చు అనమాట. ఎందుకంటే ఈ రోజే ఫస్ట్ డే కాబట్టి ఇంకా అలా అనిపిస్తుంది అనమాట. రివ్యూ చెప్పేవాళ్ళు అయితే జెన్యున్గా చెప్పాలి కాబట్టి నేను చెప్తున్నాను, కానీ రేపటి నుంచి ఎలా ఉంటుందో ఈ అఖండ తాండవం అనేది చెప్పలేమన్నమాట. తీసుకెళ్తే హైప్కి తీసుకెళ్ళిపోవచ్చు, అఖండకు మించి అయితే తీసుకెళ్ళిపోవచ్చు, కానీ అఖండకి తగ్గేదైతే ఉండదు నాకు తెలిసి ఖచ్చితంగా అయితే అఖండకు మించి అయితే తీసుకెళ్ళిపోవచ్చు అనమాట. కానీ నేను ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని వెళ్ళాను, ఇరగ తీసేస్తారు పొడి చేస్తారని. కానీ ఆ ఇరగ తీసేసి పొడి చేసే సీన్లు అయితే ఉన్నాయి, నేను లేవని చెప్పలేదు, ఖచ్చితంగా ఉన్నాయి. కానీ నేను అనుకున్నంత రీచ్కి అయితే నాకైతే రీచ్ అవ్వలేదు అనమాట. ఓకే, ఏది ఏమైనా సరే మరి చూడాలి ఫస్ట్ డే కలెక్షన్స్ ఎలా ఉంటాయి, ఇవన్నీ కూడా మన ఛానల్లో అయితే నెక్స్ట్ వీడియోస్ వస్తానే ఉంటాయి అనమాట. మరి ఈ వీడియోస్ అన్ని మీ వరకు రావాలంటే మన ఛానల్ అయితే మీరైతే ఇప్పుడు అర్జెంటుగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఈ వీడియోకి లైక్ కూడా కొట్టేసేయండి, ఎందుకంటే ఒక పది మందికి రికమెండ్ అవుతుంది అనమాట. మీరు లైక్ కొట్టడం వల్ల మాకు కూడా కొంచెం బూస్టప్లో ఉంటుంది అనమాట. ఓకేనా? నెక్స్ట్ ఈ మూవీ కలెక్షన్స్ ఎలాగా చిరంజీవి గారి కలెక్షన్స్ అయితే ఫస్ట్ డే ఓపెనింగ్స్ అయితే బాలకృష్ణ గారు బీట్ చేశారా లేదని చెప్పి ఒక వీడియో అయితే చేస్తానన్నమాట. ఓకేనా? Thank you for watching.